గోపాల్ కీ జై, శ్రీ గౌనితా కీ.
జై జై.
శ్రీమద్భాగవతం సప్తమ స్కందం తొమ్మిదవ అధ్యాయం ఆరో శ్లోకం. సతత్కర స్పర్శ
సతత్కర స్పర్శ
దుతాకిలాశుభః
దుతాభిలాశుభః
సపద్యభివ్యక్త
సభవ్యభివ్యక్త
పరాత్మదర్శనః
పరాత్మదర్శనః
తత్పాదపద్మం హృది
తత్పాదపద్మం హృది
నిర్వృతో దధౌ
నిర్వృతో దదో
హృష్యత్తనుః
హృష్యత్తనుః
క్లిన్నహృదశ్రులోచనః.
ఖిన్నహృదో సులోచనః.
శిరముపై నృసింహదేవుని కరస్పర్శచే ప్రహ్లాదుడు సమగ్రముగా శుభ్రపడిన చందమున సమస్త కల్మషం నుండి కోరికల నుండి బయటపడెను. ఏమండి, నిజంగా భగవత్కృప ఏమిటి? ఇది మనకు చాలా పెద్ద సందేహం. మనకు ఉండేటువంటి కోరికలు తీర్చడం భగవంతుడి యొక్క, మనం భగవంతుడి యొక్క కృపకు పాత్రలు అయ్యాము అంటే నా కోరికలన్నీ తీరాయి అనుకుంటూ ఉంటాం ఇక్కడ. కానీ కాదట. ఇక్కడ ప్రహ్లాదుని యొక్క శిరస్సు మీద ఎప్పుడైతే ఆయన కరకమలం ఆయన చేతులు పెట్టబడ్డాయో ఆయన శుభ్ర శుభ్రం చేయబడ్డాడట. ఎలా శుభ్రం చేయబడ్డాడు? సమస్త కల్మషం నుండి కోరికల నుండి బయటపడెను. నిజంగా భగవత్కృప ఏమిటి అంటే మనం ఈ లౌకికమైనటువంటి కోరికల నుండి బయటపడాలి. పదే పదే కోరికలు తీర్చుకోవడం వల్ల మనకి ఏమిటంటే ఇంకా ఇంకా రుగ్మతలు చెందుతుంది. ఇక్కడ మనుషులు జన్మ తీసుకోవడానికి కారణం ఏమిటి? మనం కోరికలు తీర్చుకోవాలి అనేటువంటి ఆ గాఢమైనటువంటి కోరిక ఏదైతే ఉందో, అనేకమైన కోరికలు ఉంటాయి. కోరిక తీరగానే ఇంకో కోరిక వస్తూ ఉంటుంది. కోరికలు తీర్చుకోవడం కోసం చూడండి, ఇంకా కోరికలు తీరకుండా పోయిన వాళ్ళందరూ కూడా పిశాచాలుగా తిరుగుతూ ఉంటారు అంటూ ఉంటారు. అదంతా కాదు, కోరికలు తీరని వాళ్ళు మళ్ళీ పుడుతూ ఉంటారు, మళ్ళీ మళ్ళీ పుడుతూ ఉంటారు అన్నమాట. సో ఇక్కడ ఈ కోరికలు తీరకుండా పోవడం అంటే తీరు తీరిపోతాయి ఎప్పుడైనా కోరికలు పూర్తిగానే, ఎప్పుడు ఉండిపోతూ ఉంటాయి అన్నమాట అలా. కాబట్టి నిజంగా భగవత్ కృప ఏమిటంటే వాడికి ఆ కోరిక అనేటువంటి స్వభావాన్ని పూర్తిగా కోల్పోతాడు. దానిచే అతడు శీఘ్రమే దివ్య స్థితిలో నెలకొన్నవాడు కాగా పారవస్య లక్షణములు అతని యందు ప్రకటమయ్యను. ఎప్పుడైతే ఆ కోరిక అనేటువంటి స్వభావం లేదో పూర్తిగా ఆధ్యాత్మిక స్థితిని పొందుతాడు జీవుడు. ఆధ్యాత్మిక స్థితిని పొందినటువంటి జీవుడు భగవంతుడికి జీవుడికి మధ్య ఉండేటువంటి సంబంధాన్ని పూర్తిగా నెలకొల్పుకుంటాడు అనమాట. ఇప్పుడు పారవస్య లక్షణము అంటే భగవద్భక్తులు చాలా అనేకమైనటువంటి లక్షణాలు ఉంటూ ఉంటాయి. ఇందులో పారవస్యం అనేది మొట్టమొదటి. పారవస్యం తర్వాత అనేకమైన భావాలు వ్యక్తం అవుతూ ఉంటాయి. హృదయము ప్రేమభరితమై కన్నులు అశ్రుపూర్ణములు కాగా అతడు హృదయమందు భగవత్ చరణారవిందము నిలుపుకొనగలిగాను. ఇప్పుడు ఎప్పుడైతే మన హృదయం అంతా కల్మషరహితం అయిపోతుందో, కోరికలు లేవో, భగవానుడు మన హృదయంలో ఉంటాడు.
మన హృదయంలో ప్రవేశించాలి అంటే ఏమిటంటే మన హృదయంలో మరి ఇతరమైనటువంటి ఏ కోరిక లేనప్పుడు భగవానుడు మన యందు ఉంటాడు. కాబట్టి ఇక్కడ చూడండి, అప్పుడు ప్రేమపూరితమైనటువంటి కన్నులు అశ్రుపూర్ణములు కాగా అతను హృదయమందు భగవచ్చరణానందం నిలుపుకొనగలిగను. మన భగవానుడు ఎందుకు మనం ఎంత భక్తి చేసినా ఎంత సాధన చేసినా సరే లోపల భగవానుడు నిలబడటం లేదు. అంత్యకాలంలో భగవన్నామ స్మృతి అంటారు. ఎలా స్మృతి వస్తుంది అంటే మన భగవానుడు నా హృదయంలో ఏవేవైతే ఉన్నాయో అవి వ్యక్తపడుతూ ఉంటాయి బయటికి, అంతే కదా. మనం మన హృదయంలో మన హృదయ కుహూరంలో ఆలోచనలు ఏవేవైతే నిగూఢంగా ఉన్నాయో అవన్నీ బయటకు వస్తూ ఉంటాయి. మరి భగవంతుడు తప్ప అన్నీ అని వస్తున్నాయి ఏమిటి? నేను భగవంతు బోల్డు జపం చేశాను కదా, చాలా పాఠాలు విన్నాను కదా, చాలామంది భక్తులతో స్నేహం చేశాను కదా, అయినప్పటికీ ఎందుకు నాకు భగవన్నామం హృదయంలోకి రావటం లేదు? కారణం ఏమిటంటే హృదయంలో భగవ అన్నీ చేసావు కానీ హృదయంలో భగవంతుడు లేడు. కారణం ఏమిటి? చాలా ఉన్నాయి అక్కడ ప్రదేశంలో, చాలా కోరికలు ఉన్నాయి, చాలా మందితో ఇతరమైన అనేక సంబంధాలు పెట్టుకోవడం వల్ల భగవానుడు మనకి జ్ఞాపకం రావటం లేదు. జ్ఞాపకం రావాలంటే హృదయంలో అవన్నీ కాకుండా ఈయన ఉండాలి. మాంచయో వ్యభిచారేణ భక్తి యోగేన సేవతే న గుణాన్ సమతీతైతాన్ బ్రహ్మభూయాయ కల్పతే. అన్ని పరిస్థితులు ఎందును అకుంఠితముగా నా పూర్ణముగ భక్తి యొక్క సేవ యందు నిమగ్నుడగు వాడు శీఘ్రమే ప్రకృతి గుణములు దాటి బ్రహ్మభావమును పొందును. ఈ ప్రహ్లాద మహారాజు ఆ బ్రాహ్మీ స్థితికి, ఆ భగవత్ పారవశ్య స్థితికి ఎలా వచ్చాడు అనేది భగవద్గీత చెప్తున్నారు అన్నమాట. అన్ని పరిస్థితులు ఎందును అకుంఠితముగా నా పూర్ణముగు భక్తి యొక్క సేవ యందు నిలిచి ఉన్నవాడు. మనకి సుఖంగా ఉన్నప్పుడు కానీ దుఃఖంగా ఉన్నప్పుడు కానీ, అంటే ఇతరమైనటువంటి మనకి అనుకూల ప్రతికూల పరిస్థితుల్లో ఎప్పుడూ భగవత్ శరణాగతుడైనటువంటి వ్యక్తికి ఖచ్చితంగా బ్రహ్మభావ శీఘ్రమే ప్రకృతి గుణములో దాటి ఉంటాడు. చాలా తొందరగా ఈ ప్రకృతి గుణాల నుండి బయటపడిపోతాడు అనమాట. ప్రకృతి ప్రకృతి గుణాల నుండి బయటపడిన వాడు బ్రహ్మభావ స్థితి అంటే ప్రహ్లాదుడు భగవంతుని యందు ఉండేటువంటి అకుంఠితమైన భక్తియుక్త స్థితి. ఆయన హృదయంలో మరి ఏ స్థితి లేదు, ఓన్లీ భగవానుడు మాత్రమే ఉన్నాడు. అటువంటి స్థితికి మనం అరుదిస్తాం. హరే కృష్ణ. శ్రీల ప్రభుపాదకి జై.
జై.
గౌరవ.
జై.